సో రాష్ట్రంలో కొత్త బైపాస్కు పచ్చ జెండా. అవును, కొత్త బైపాస్కు అయితే పచ్చ జెండా ఊపడం జరిగింది. విజయవాడ తూర్పు బైపాస్కు పచ్చ జెండా. నగరంలో 7 కిలోమీటర్లు సూపర్ స్ట్రక్చర్ వంతెన వార్షిక ప్రణాళికలో తేల్చిన NHAI. So ఫలించిన సీఎం చంద్రబాబు ప్రయత్నం. వినుకొండ, గుంటూరు, బద్వేలు, నెల్లూరు రోడ్డు విస్తరణకు కూడా చోటు. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కూటమి అధికారం చేపట్టగానే విజయవాడకు రాజధానికి కీలకమైన పలు జాతీయ రహదారులు ప్రాజెక్టులు అయితే మంజూరు అవడం జరిగింది. ముఖ్యంగా విజయవాడ తూర్పు బైపాస్, విజయవాడలో 7 కిలోమీటర్ల మేర సూపర్ స్ట్రక్చర్ వంతెన నిర్మాణం వంటి ప్రాజెక్టులు అయితే జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ వారి క్యాలెండర్లో చేర్చడం అయితే జరిగింది. రాష్ట్రంలో 9 ప్రాజెక్టులను వార్షిక క్యాలెండర్లో చేర్చారనమాట. వాటికి 12,029 కోట్లు కూడా అవుతాయని మన కేంద్రం అయితే మంజూరు చేసింది. ఈ ప్రాజెక్టులకు త్వరగా డిపిఆర్ రూపొందించి భూసేకరణ పూర్తి చేసి వెంటనే టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. 3 అలైన్మెంట్లతో తూర్పు బైపాస్ అయితే రాబోతోంది. చిన్న అవుటపల్లి నుంచి కాజా వరకు కూడా ప్రస్తుతం నిర్మిస్తున్న విజయవాడ బైపాస్కు అభిముఖంగా తూర్పు వైపున మరో బైపాస్ అయితే నిర్మించబోతున్నారన్నమాట. 50 కిలోమీటర్ల మేర నిర్మించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఇక మన గుంటూరు, కృష్ణా, గుంటూరు జిల్లాల కలెక్టర్లు ఇతర అధికారులతో సమావేశం అయితే నిర్వహించి దీనికి సంబంధించి ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక సూపర్ స్ట్రక్చర్ డిజైన్తో వంతెన నిర్మించబోతున్నారు. ప్రస్తుతం చెన్నై కోల్కతా జాతీయ రహదారి విజయవాడ మీదుగా వెళ్తుంది. రహదారిని ఆ కారణంగా అంటే రహదారి రద్దీ కారణంగా మహానాడు కూడలి నుంచి రామవరప్పాడు రింగు మీదుగా నిడమనూరు వరకు కూడా ప్రస్తుతం హైవేపై 4 వరుసల వంతెన నిర్మాణానికి వార్షిక ప్రణాళికలో చోటు కల్పించారు. 7 కిలోమీటర్ల మేర ఇన్నోవేటివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే సూపర్ స్ట్రక్చర్ డిజైన్తో ఈ వంతెన అయితే నిర్మించాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. సో దీన్ని కూడా రెడీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే వినుకొండ నుంచి గుంటూరు వరకు 90 కిలోమీటర్ల హైవే 4 వరుసలుగా విస్తరించనున్నారు. వైఎస్ఆర్ జిల్లా బద్వేలు నుంచి నెల్లూరు వరకు 108 కిలోమీటర్ల 4 మేర దూరాన్ని 4 కిలోమీటర్లుగా అంటే 4 వరుసలుగా దీన్ని కూడా హైవేని అయితే విస్తరించబోతున్నారు. నెల్లూరు నుంచి కృష్ణపట్నం పోర్టు వరకు కూడా 24 కిలోమీటర్ల మేర ఉన్న రోడ్డును 4 వరుసలుగా అయితే విస్తరించబోతున్నారు. ఇక రాజమహేంద్రవరం వద్ద గామన్ జంక్షన్లో 2 కిలోమీటర్ల ఫ్లైఓవర్ నిర్మాణానికి 150 కోట్లు కేటాయించారు. కోల్కతా చెన్నై హైవేపై విశాఖపట్నం వైపు నుంచి వచ్చే వాహనాలు కొవ్వూరు వైపు నేరుగా వెళ్లేందుకు వీలుగా దివాన్ చెరువు సమీపంలో ఈ వంతెన అయితే నిర్మిస్తారు. విశాఖపట్నం జిల్లాలోని సబ్బవరం నుంచి షీలానగర్ కూడలి వరకు 13 కిలోమీటర్ల నిర్మాణానికి 900 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. 906 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇక రణస్థలం పట్టణం పరిధిలో 325 కోట్లతో 4 కిలోమీటర్ల పనులు చేపట్టారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం కియాకార్ల పరిశ్రమ వద్ద హైదరాబాద్ బెంగళూరు హైవేపై ఆర్ఓబి నిర్మాణానికి 140 కోట్లు కేటాయించారు. సో ఈ విధంగా భారీగా కేటాయింపులు అయితే జరగడం జరిగింది. సో దాదాపు 9 రకాల అక్కడ పనులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.